అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో ఎవడొద్దు మాకు.
వైఎస్ఆర్సీపీలో పార్టీలో చేరినాము. ఇంకా నలుగురు ఉన్నారు ఆడ, వాళ్ళు కూడా వాళ్ళ సొంత పనిలో ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు కూడా వాళ్ళ పని చూసుకొని వైఎస్ఆర్ పార్టీలో ఖచ్చితంగా చేరుతానని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాజీ ఎమ్మెల్యే సార్ గారికి నా నమస్కారం సార్. ఎమ్మెల్సీ సార్ గారికి, ఇక్కడ వైస్ చైర్మన్ అన్న నరసింహ అన్న, పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈరోజు నేను పార్టీలో రావడానికి కారణం ఒకటే, నేను ఎనిమిది నెలల బ్యాక్ కింద బీజేపీ పార్టీలో చేరినాను. ఎందుకంటే మధుసూదన్ స్వామి గారు నీ వార్డులో అభివృద్ధి జరగలేదు, యాదవ్ మమ్మల్ని ఇది అది చేసి మా బీజేపీ బీజేపీ పార్టీలో చేర్పించినారు. అక్కడ పోతే నాకు తొమ్మిది నెలలయ్యా, ఇంతవరకు ఒక్క రూపాయి వార్డులో పని లేదు. మనం పోయిండేది వార్డు అభివృద్ధి కోసం పోయినాము, ఆడ అయితే డైరెక్ట్ కండువా వేసి పక్కన పెడుతున్నారు. అందుకోసమే నేను మా నాయన అందరి ఇంట్లో డిసైడ్ చేసినాము, ఇప్పుడు ఉంటే ప్రాణం ఉన్నంత వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నతోనే ఉంటాము, తర్వాత వచ్చేసి వైఎస్ సాయి ప్రసాద్ రెడ్డితోనే ఉంటామని మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఉంటే ఈడే ఉంటాం, ప్రాణం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డితోనో సాయి ప్రసాద్ రెడ్డి అన్నతోనే ఉంటాము, యాడా పోమని మీడియా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. B M D Waseem, eleventh ward, Havanapet. Council election ముందర సాయన్న ప్రచారంకి వచ్చినారు. వచ్చినప్పుడు ఆడ బోరేసి ట్యాంక్ వేయాలని చెప్తున్నారు కేరళ. ఈ కౌన్సిలర్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ పిల్లోడు గెలిచినాక ఖచ్చితంగా ఆడ బోరు ట్యాంక్ వేసి కడతామమ్మా అని ప్రజలకి హామీ ఇచ్చిపోయినారు అన్న. అదే ప్రకారం ఆడ బోర్ వేసి ట్యాంక్ వేసి ఇప్పుడు బాగా నీళ్ళు వస్తున్నాయి. నేను అబద్ధం చెప్తున్నంటే ఆడ పోయి డైరెక్ట్ జనాలు కూడా అడుగుదాం, ఆడ ట్యాంక్ కూడా ఉంది. ఇంకోటి విషయం, మూడు గొర్రెల పక్కన డ్రైను, సీసీ రోడ్డు పని జరిగింది. ఇంకోటి విషయం, ఆఫ్టర్ నాలుగున్నర సంవత్సరాల నుంచి మన్ను ఎన్న ఎన్న వస్తు మన వార్డులో మన్ను నీళ్ళు వాటర్ పైప్ నుంచి ఇంత ఇంత వస్తుండే. అన్నకొచ్చి మేము అడిగినాము, అన్న ఇట్లా ఇట్లా పరిస్థితి ఉందన్నా, మన్ను వస్తుందన్నా వాటర్లో అంటే, సర్లేరా అండి వెంటనే రెస్పాన్స్ అయ్యి మున్సిపల్ కమిషనర్కి ఫోన్ చేసి ఏఎల్కి ఫోన్ చేసి ఆడ పంపించినారు. ఫస్ట్ పోయింది ఆ వార్డులో ఏముండే పోయి మాట్లాడి సమస్య తీరాలా అంటే మొత్తం పైప్ లైన్ పైప్ లైన్ వేయాలా అని చెప్తున్నారు.
అన్న మా మాట విని సార్ వాళ్ళు వెంటనే స్పందించి కౌన్సిల్లో పెట్టి పాస్ చేసి మొత్తము పైపులు తీ పాత పైపులు తీసేసి ఆరు ఇంచు పైప్ వేసి మొత్తము కనెక్షన్ మొత్తం ఇచ్చేసినాము. ఇప్పుడు మన్ను లేదు ఏం లేదు, వన్ అవర్లో అంతా నీళ్ళు ఏరియా ఫుల్ అవుతుంది, నీళ్ళు కింద పడుతున్నాయి, ఎక్కువ అయ్యి వన్ వన్ అవర్లో కింద పడుతున్నాయి నీళ్ళు, ఇట్లా ఉంది. ఇంకా కొద్దిగా డ్రైన్ రోడ్లు ఉన్నాయి. ఇది కూడా వైఎస్ఆర్సీపీతోనే సాధ్యమని మేము వైఎస్ఆర్సీపీలో పార్టీలో చేరినాము. ఇంకా నలుగురు ఉన్నారు ఆడ, వాళ్ళు కూడా వాళ్ళ సొంత పనిలో ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు కూడా వాళ్ళ పని చూసుకొని వైఎస్ఆర్ పార్టీలో ఖచ్చితంగా చేరుతానని చెప్తున్నాను. నా పేరు
మీ పొలిటికల్ డ్రామాకి మొత్తం కారణం ఏంటండి? అంటే మీ ఈ ఎనిమిది నెలల టైంకి అంటే మొత్తం కారకులు ఎవరంటారు?
పొలిటికల్ డ్రామా. నా పొలిటికల్ డ్రామా ఏం లేదన్నా, మనం డ్రామాకి పోయలేదాం. ఏమో వాళ్ళు మాయా మాయలు చెప్పి మాకు పిలుచుకున్నారు నాడ, మీ వాళ్ళు యాభై లక్షలు పని చేపిస్తాం, స్టోర్ ఇస్తాము, అది ఇస్తామని, అందుకోసం మేము పోయినామన్నా. ఇప్పుడు ప్రజలు ఏమనుకున్నారు, ఏం చేస్తున్నారు కొడుకు నాన్న ఏం చేస్తున్నారు, ఇంత డైరెక్ట్ వెంటనే ఆడ కొండ కండువా వేసుకొని పోయినారు, ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారని ప్రజలు కూడా అనుకుంటున్నారు. మేము ఏం చేయలేదు ఏం చేయలేదు అని దానికోసమే డైరెక్ట్ మళ్ళీ మా పార్టీలో మా సొంతం పార్టీలో మేము రావాలని డైరెక్ట్ ధైర్యంగా వచ్చి కండువా వేసుకున్నాం అన్న.
ఈరోజు నేను డిసైడ్ చేసుకున్నాను, ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు సాబ్ జో హై, ఎందుకంటే వక్ఫ్ బోర్డ్ the bill ఇది చేస్తున్నారు. అందుకోసం మా ఏరియాలో పెద్దలు ఉన్నారు, చాలా మంది పెద్దలు ఉన్నారు మా ఏరియాలో. మా ఏరియాలో చాలా మంది మాకు సపోర్ట్ చేసి కౌన్సిలర్గా మంచి మెజారిటీతో గెలిపించినారు. గెలిపించినాక మేము పెద్దల మాట వినలేకున్నా మేము బీజేపీ పార్టీ పోయినాం. పోతే కూడా మేము ఎందుకు పోయినామంటే కారణం ఏరియాకి డెవలప్మెంట్ కావాలా అని పోయినాం. ఏరియాలో డెవలప్మెంట్ కాలేదు, అందుకోసం పోయినాం. లేకుంటే ఈ రోజు కూడా ఇన్ని దినాలైంది పోయి కాసి మేము ఏరియాలో ఏం పని జరగలేదు, ఏం డెవలప్మెంట్ కాలేదు ఏరియా. అందుకోసము మేము డిసైడ్ చేసుకున్నాం. పెద్దలు అందరూ చెప్పినారు, వక్ఫ్ బోర్డు అది బిల్ కూడా పాస్ చేస్తున్నారు. ఎందుకంటే మీరు ఎక్స్ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మీరు బాగా మీకు సీట్ ఇచ్చినారు, పెద్దల మాట విని మాకి ముఖం చూసి మాకు సీట్ ఇచ్చినారు. మాకు సీట్ ఇచ్చినాక మేము ఇంత మంచి మెజార్టీతో మేము గెలిపించిన గెలిపి గెల్ గెలిచినాము. కారణం ఏమంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు వాళ్ళు సీట్ ఇచ్చినారు మాకు. ఎందుకంటే చాలా మందికి చెప్తున్నారు సీటు వాళ్ళకి ఇవ్వద్దండి ఇవ్వద్దండి అంటే, అందుకోసం ఏదైనా ఎవరు మాట వినలేకుండానే మాకు సీట్ ఇచ్చినారు. కౌన్సిలర్గా మాకు సీట్ ఇచ్చి మాకు సాయం చేస్తున్నారు. డబ్బులు కూడా పెట్టినారు. చాలా మంది డబ్బులు తీసుకొని ఇది పక్కకు పో పక్కకు పో అని చెప్తున్నారు. నేను అదే మాట చెప్తున్నాను, వద్దు సార్ నాకు డబ్బులు వద్దు సార్ చెప్తున్నారు నాకు, ఎందుకు రా నా మాట విను, ఆ డబ్బులు తీసుకుని పక్కన పో, ఎందుకంటే వేరే వాళ్ళకి ఇద్దాము బాగుంటుంది, నీది నీది పరిస్థితి సరిగ్గా లేదని సాయిప్రసాద్ రెడ్డి సాబ్ కూడా చెప్తున్నారు. సార్ చెప్తున్నారు. నేను మాట ఏం వినలేకున్నా, నేను వాళ్ళది మాట వినలేకున్నా నాకు కౌన్సిలరే కావాలా కౌన్సిలరే కావాలా అని కౌన్సిలర్ అయినాను. చాలా చాలా thanks Sai Prasad Reddy sir, చాలా thanks. ఎందుకంటే ఈ రోజు నేను పార్టీలో వస్తున్నాను, నాకు క్షమించండి సార్, క్షమించండి. ఎందుకంటే నేను చాలా తప్పు చేస్తున్నాను. మీరు ఇంత బాగా నాకు చూసుకున్నారు, ఇంత బాగా ఏరియాకి పెట్టుకున్నారు, అది కూడా నేను ఇది చేయలేకున్నా పార్టీలో పోయినాము. పార్టీలో కానీ కనీసం పోతే కూడా కనీసం పని కూడా జరగల, పని జరగలేదు. ఏరియాలో అందరు చెప్తున్నారు ఏం పని జరగలేదు, ఏం పని జరగలేదు. చాలా మంది పెద్దలు ఉన్నారు, గురువు వాళ్ళు ఉన్నారు, చాలా మంది అడుగుతున్నారు. మేము బీజేపీలో బీజేపీ పార్టీలో పోయినాక చాలా మంది మాతో అసలు మాట్లాడటమే లేదు. ఎందుకంటే బీజేపీలో పోయినాం, బీజేపీలో పోయినాం. పెద్దల మాట విని మేము మరి మేము ఈ పార్టీలో వైఎస్ఆర్ పార్టీలో వచ్చినాము. ఎందుకంటే మాకి వైఎస్ఆర్ పార్టీలో నమ్మకం ఉంది. ఎందుకంటే ఏరియాలో డెవలప్మెంట్ కావాలా. వచ్చి ఇప్పుడు వన్ ఇయర్లో ఎలక్షన్స్ ఉంది, దాని తర్వాత మేము కొద్దిగా మేము పని చేస్తే ఏరియాలో పని చేయలేం. మేము చాలా మంది మాకి ఓటేసి గెలిపించినారు, పని చేయ చేయటం లేదని ఏరియాలో కూడా మాకు మాట్లాడటం లేదు. ఎందుకంటే మేము బీజేపీలో పోయినాం. ఏరియాలో కూడా చాలా మంది ఇది ఉన్నారు, ఎందుకంటే చాలా మంది మాకి మాట్లాడటం లేదు, ఎందుకంటే బీజేపీలో పోయినాం. అందుకోసం మేము ఈరోజు మరీ మేము పెద్దల మాట విని, పెద్దలు చాలా మంది పెద్దలు చెప్తున్నారు మీరు చేస్తున్న తప్పు, ఇట్లా చేయకూడదు. వచ్చే ఎలక్షన్లో కూడా వచ్చే ఎలక్షన్లో కూడా చాలా మంది వైఎస్ఆర్ పార్టీకి ఓటు వేసేది ఉంది. ఎందుకంటే ఏం చేయలేదు వాళ్ళంతా హామీ చెప్తున్నారు, ఏం చేయలేదు, ఏమేం చేయలేదు. అందుకోసము వచ్చే ఎలక్షన్లో కూడా నమ్మకం ఉంది చాలా ఇది జనాల పైన ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలరే గెలుస్తారు. అందుకోసము వాళ్ళందరూ పెద్దలు చెప్పినారు, పెద్దల మాట విని మేము Saiprasad Reddy ex M L A sir కూడా రాండి అప్ప, నేను ఏమైనా చెప్పినానా మీకు, ఏమైనా ఎప్పుడైనా చెప్పినానా, రాండి పార్టీ మీ ఇది ఎప్పుడైనా రాండి welcome అని చెప్పినారు. అందుకోసం అన్నమాట మేము పెట్టుకొని మేము ఈ పార్టీలో వచ్చినాము. ఈ పార్టీలోనే ప్రాణం పోయే వరకు మేము ఉంటాము, ప్రాణం పోయే వరకు మరి వచ్చే ఎలక్షన్ లో కష్టపడతాము. ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే చేస్తాము. టూ థౌజండ్ ట్వంటీ నైన్ లో కష్టపడి ఎమ్మెల్యేకి ఓటు వేసి ఎంత ప్రతి ఒక్కరికి నేను కాల్ పట్టుకొని మరి ఎమ్మెల్యే సార్కి నేను ఎక్స్ ఎమ్మెల్యే సార్కి ఎమ్మెల్యే చెప్పిస్తాను. Next C M two thousand twenty nine లో జనాలందరూ అర్థం చేసుకున్నారు, జనాలందరూ అర్థం చేసుకున్నారు, మైనారిటీస్ వాళ్ళు కూడా చాలా అర్థం చేసుకున్నారు. వచ్చే ఎలక్షన్ లో టూ థౌజండ్ ట్వంటీ నైన్ కు భారీ మెజార్టీతోన అవకాశం ఉంది. భారీ మెజార్టీతోన మైనారిటీస్ వాళ్ళు జో వైఎస్ఆర్సిపి మరి ఆంధ్రప్రదేశ్ కి జగన్మోహన్ రెడ్డికే సీఎం చేస్తారు. Thank you very much.
నా పార్టీలో.